Super star Mahesh Babu హీరోగా పరశురాం దర్శకత్వంలో త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సినిమా సర్కారు వారి పాట. మహానటి బ్యూటీ కీర్తి సురేష్ ఈ సినిమాలో హీరోయిన్ గా నటిస్తోంది. భారీ అంచనాల మధ్య ఈ సినిమా మే 12న థియేటర్లలో విడుదల కాబోతోంది. అయితే మహేష్ బాబుకి ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లోని సుదర్శన్ 35 mm థియేటర్ ఒక సెంటిమెంట్ థియేటర్ అని చెప్పుకోవచ్చు. మహేష్ బాబు నటించిన పోకిరి, ఒక్కడు, దూకుడు, మురారి, బిజినెస్ మ్యాన్, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు తదితర సినిమాలు ఈ థియేటర్లో బ్లాక్ బస్టర్ గా నిలిచాయి. సొంతంగా మహేష్ బాబుకు ఏఎంబి సినిమా ఉన్నప్పటికీ సుదర్శన్ థియేటర్ మహేష్ బాబుకి చాలా స్పెషల్. అయితే మరికొద్ది రోజుల్లో త్రిబులార్ సినిమా 50 రోజులు పూర్తి చేసుకోబోతోంది. ఈ నేపథ్యంలో త్రిబులార్ దర్శక నిర్మాతలు థియేటర్ ఓనర్లను సినిమా 50 రోజులు పూర్తి చేసుకునేదాకా ఉంచమని కోరుతున్నారట. 50 రోజుల పాటు రోజుకు కనీసం 3 షోలైనా ఆడితేనే సినిమా 50 రోజులు పూర్తి చేసుకున్నట్టు. అందుకని మహేష్ బాబు సినిమా విడుదలైన మొదటి 2 రోజులు కేవలం 7 గంటలు మరియు 11 గంటల షోలు మాత్రమే వెయ్యనున్నారట. మిగతా 3 షోలు త్రిబులార్ సినిమా ఆడనుంది. ఇక సర్కారు వారి పాట విడుదలైన మూడవ రోజుకి త్రిబులార్ సినిమా 50 రోజులు పూర్తి చేసుకుంటుంది. ఆ తర్వాత నుంచి అన్ని షోలలోనూ సర్కారు వారి పాట సినిమా ఆడబోతోంది. ఈ నేపథ్యంలో రాజమౌళి సినిమా కోసం మహేష్ బాబు థియేటర్ త్యాగం చేసినట్లు సమాచారం.